అందరికీ నమస్తే. సో ఈరోజు వచ్చేసి మనం ఆర్ఎస్ అగ్రి సొల్యూషన్లో ఉన్నాం. ఈరోజు మన రైతన్న ఇక్కడికి వచ్చేసి 2 in 1 tractor mounted sprayer తీసుకున్నాడు. సో మనకి ఇక్కడికి వచ్చి ఎట్లా తీసుకున్నాడు, ఏం కథ అనేది అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఎక్కడ నుండి వచ్చారు అన్న?
నమస్తే అన్న. చీమలకుంటపల్లి అన్న,
చీమలకుంటపల్లె, ఏది బెజ్జంకి దగ్గర.
బెజ్జంకి దగ్గర.
మీరు ఇక్కడ ఈ ఆర్ఎస్ అగ్రి సొల్యూషన్కి ఎట్లా వచ్చారు అన్న?
మేము ఇన్స్టాలో, యూట్యూబ్లో వీడియో చూసి వచ్చినాం అన్న.
ఓకే, మీకు ఈ ప్రోడక్ట్ నచ్చిందా అన్న?
నచ్చిందన్న.
అంటే రీజనబుల్ రేట్ కానీ అవి కానీ?
రేటు కూడా ఓకే, మనకు పంపు కూడా ఓకే, మనకు మంచిగా ఉంది, పర్ఫెక్ట్.
ఓకే, అంటే ఎక్స్ట్రా ఇవ్వడం కానీ అవన్నీ మంచిగా ఉన్నాయా?
ఎక్స్ట్రా మనకు పంపు కూడా మనకు ఇది ఇచ్చేసారు.
ఇది పంపులు. ఓకే, వర్కింగ్ ఎట్లా చేస్తుంది అవన్నీ మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిరా? ఓకే, చూసే వచ్చారు.
చూసే వచ్చినాం.
అన్న మీరు ఎక్కడన్నా రేటు తెలుసుకొని వచ్చిరా? అంటే బయట కంపేర్ చేసుకొని ఇక్కడికి వచ్చిరా లేకపోతే డైరెక్ట్ వచ్చిరా?
బయట కంపేర్ చేసుకున్నాం అన్న. బయట కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది, ఇక్కడ మాకు ఇంకా తక్కువలో వచ్చింది, అందుకే ఇక్కడికి వచ్చాను.
ఓకే, మీకు కూడా ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కానీ పరికరాలు కానీ కావాలంటే అందుబాటు ధరల్లో మన ఆర్ఎస్ అగ్రి సొల్యూషన్ ఉన్నది. సో ఎలాంటి టెన్షన్ లేకుండా ఇక్కడ కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన ఇన్స్ట్రుమెంట్ అనేది తీసుకోవచ్చు.